Welcome to N S R News. Bhagat Singh పోరాట స్ఫూర్తితో మతోన్మాద శక్తులను ఓడిద్దామని, దేశ యువతకు మత రాజకీయాలను నూరిపోస్తున్న మోడీ నిరంకుశ విధానాలను ఎండగట్టాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర కార్యదర్శి, శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు పిలుపునిచ్చారు. అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్ రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో భగత్ సింగ్, రాజ్ గురు, సుఖ్ దేవ్ల తొంభై నాలుగో వర్ధంతిని పురస్కరించుకుని షహీద్ దివాస్ ర్యాలీని హిమాయత్ నగర్లోని సత్యనారాయణ రెడ్డి భవన్ నుండి రామ్ కోటిలోని భగత్ సింగ్ విగ్రహం వరకు మాదకద్రవ్యాలను నిర్మూలించాలని ఇంక్విలాబ్ జిందాబాద్, భగత్ సింగ్ అమరేహే అనే నినాదాలతో భారీ యువజన ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏఐవైఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు టి సత్యప్రసాద్, శ్రీమాన్, ఏఐవైఎఫ్ హైదరాబాద్ జిల్లా అధ్యక్షుడు, కార్యదర్శి are Balakrishna, Nerlakanti Srikanth, A I Y F Rangareddy జిల్లా అధ్యక్షుడు, కార్యదర్శి మధు, శివకుమార్, ఏఐవైఎఫ్ హైదరాబాద్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ షేక్ మహమూద్, రాష్ట్ర సమితి సభ్యులు మాజీద్ అలీ ఖాన్, కళ్యాణ్, అనిల్ కుమార్, వంశీ, మహేష్, శేఖర్, గిరిబాబు, విజయ్, వెంకటేష్లతో పాటు నూట ఇరవై మంది పాల్గొన్నారు.
ఉన్నదిరా. యువకులంతా మేలుకుంటేనే భవితకు బాటంటున్నదిరా. యువకులంతా మేలుకుంటేనే భవితకు బాటంటున్నది. అరే అరే భారతదేశ స్వాతంత్రం యువత వైపు చూస్తున్నదిరా. భారతదేశ స్వాతంత్రం యువత వైపు చూస్తున్నదిరా. యువకులంతా మేల్కొంటేనే భవితకు బాటంటున్నదిరా. యువకులంతా మేల్కొంటేనే భవితకు బాటంటున్నదిరా. ఉపాధి ఉన్నత విద్య గ్రామ ప్రగతి లేనే లేదు. ఉపాధి ఉన్నత విద్య గ్రామ ప్రగతి లేనే లేదు. తాగునీరు సాగునీరు సమస్యలు తీరనలేదు. తాగునీరు సాగునీరు సమస్యలు తీరనలేదు. రాజ్యాంగం సమీక్షంటారు, మన బతుకు మారినంటారు. రాజ్యాంగం సమీక్షంటారు, మన బతుకును మారిన. అయ మాటలు నమ్మొద్దు, ప్రజలు నమ్మొద్దు, భ్రమలోన బతకవద్దు. భారతదేశ స్వాతంత్రం యువత వైపు చూస్తున్నదిరా. భారతదేశ స్వాతంత్రం యువత వైపు చూస్తున్నదిరా. యువకులంతా మేల్కొంటేనే భవితకు బాట.
అంటున్నదిరా, యువకులంతా మేల్కొంటేనే భవితకు బాటంటున్నదిరా.
కూడా పాల్గొనకుండా మేము పాల్గొము అని దేశ స్వాతంత్రం కోసం పాల్గొమని డైరెక్ట్గా బహిరంగ ప్రకటన చేసి పాల్గొకుండా ఉన్నారంటే అది ఆర్ఎస్ఎస్, బీజేపీ అప్పుడు లేదు. ఆ తర్వాత జనసంఘ్ పుట్టింది, ఆ తర్వాత బీజేపీ వచ్చింది. అంతేకాదు దాదాపు రెండు వేల ఏ సంవత్సరం అది జెండా, మన జాతీయ జెండాను కూడా వాళ్ళు ఆవిష్కరించకుండా, అంటే రెండు వేల సంవత్సరాల ముందు తొంభై ఆ ప్రాంతంలో జెండాను కూడా ఆవిష్కరించమని చెప్పారు వాళ్ళు. ఇవాళ వాళ్ళు ఈ దేశాన్ని ఉద్ధరిస్తున్నారు, దేశ పాలకులు అయ్యారు. త్యాగాలు చేసిన వాళ్ళేమో చరిత్రకి చరిత్రని వెనక్కి తిప్పాలని వాళ్ళు భావిస్తున్నారు. అంటే ఆ రోజుల్లో రాజులు అలాగే చక్రవర్తులు చరిత్రల్ని తమకు అనుకూలంగా రాయించుకునేవాళ్ళు. ఇవాళ బీజేపీ వాళ్ళు భారతదేశ చరిత్రను చరిత్రలో ఏ స్థానం లేకుండా, ఏ త్యాగం చేయకుండా చరిత్రను తమకు అనుకూలంగా రాయించుకోవాలనుకుంటున్నారు. కానీ చరిత్ర చెత్త బుట్టలోకి ఎప్పటికైనా సరే వాళ్ళు నెట్టివేయబడతారు. చరిత్రలో చిరస్థాయిగా నిలబడి ఉండేది ఎవరంటే త్యాగధనులు. ఆ త్యాగధనులకి చిర తలమానికంగా ఉన్నటువంటి భగత్ సింగ్ లాంటి వాళ్ళు నిలబడి ఉంటారు. ఈరోజు భారతదేశంలో ఇటు రాష్ట్రాల్లో కానీ వాళ్ళని ఆ త్యాగాల్ని చిన్నపుచ్చాలని ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళ చరిత్రని పాఠ్యాంశాల్లో కానీ లేకపోతే వాళ్ళు గుర్తుండే విధంగా వాళ్ళు ప్రభుత్వ పరంగా ఎటువంటి చేయట్లేదు. ఆనాడు గాంధీజీ ఒక విధంగా భగత్ సింగ్, ఆయన భగత్ సింగ్ ఉరితీత వెనక గాంధీజీకి ఉద్దేశం ఉన్నా లేకపోయినా ఆయన పాత్ర కూడా ఉంది. ఆ దేశ ప్రజలందరూ ఆనాడు గాంధీజీకి వ్యతిరేకంగా భగత్ సింగ్ను ఉరితీసినప్పుడు దేశ ప్రజలందరూ కూడా నిరసించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా పోరాట యోధుల చరిత్రను రానియకుండా, త్యాగధనుల చరిత్రను రానియకుండా కప్పిపుస్తా ఉన్నారు. అందువలన ఈనాటి యువతరానికి మరింతగా మరింతగా మన ఏఐవైఎఫ్ అంటేనే భగత్ సింగ్ సింబాలిక్గా, భగత్ సింగ్ ప్రతిరూపమే ఏఐవైఎఫ్, భగత్ సింగ్ ప్రతిరూపమే మన ఏఐవైఎఫ్ జెండాలు. అందువలన మీ మీదే బాధ్యత ఉంది. ఇవాళ భగత్ సింగ్ను కూడా హైజాక్ చేయడానికి ఆర్ఎస్ఎస్ వాళ్ళు, లేకపోతే వాళ్ళ సంబంధించిన ఏబీవీపీలు, లేకపోతే బీజేపీ వాళ్ళు భగత్ సింగ్ కూడా మావాడే అంటున్నారు, వివేకానందుడు మావాడే అంటున్నారు, అందరిని మేమే అంటున్నారు. అంటే వాళ్ళు హిందూ మతం పేరు పెట్టుకుని, హిందూ మతం ఐదు వేల సంవత్సరాల క్రితం ఉంది, వీళ్ళు పుట్టింది వందేళ్లే కదా ఆర్ఎస్ఎస్ వాళ్ళు పుట్టింది.
ఐదు వేల సంవత్సరాల నుంచి ఇంకా అంత ముందు నుంచి కూడా సింధు ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరూ హిందువులుగా పరిగణించబడేటువంటి దేశం మనది. ఎప్పటి నుంచో ఉన్న దాన్ని వచ్చి వీళ్ళు హైజాక్ చేశారు. ఆ హైజాక్ చేయడంతో పాటు ఇప్పుడు వీళ్ళందరూ కూడా హైజాక్ చేయడానికి చూస్తున్నారు. అందుకని మన మీద చాలా బాధ్యత ఉంది. మీరు మీ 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 పనులు మీరు చేసుకుంటూ కూడా మీలో ఆనాడు భగత్ సింగ్ లాంటి వాడు చేసిన త్యాగాల్ని ఇష్టమెత్తు ఏషమెత్తు అయినా సరే గుండెల్లో దాచుకోవాలి. వాళ్ళ ధైర్యాన్ని కొద్దిగా అయినా సరే మనం వడిచి పట్టుకోవాలి, అవపాసన పట్టాలి. వాళ్ళు చేసిన త్యాగాలకి అంత త్యాగాలు మనం చేయకపోయినా చెడు చేయకుండా వాళ్ళ మాట బాట, వాళ్ళ లక్ష్యం, ధ్యేయం దాన్ని విస్మరించకుండా మర్చిపోకుండా ముందుకు వెళ్ళటమే ప్రతి యువత కర్తవ్యం. ఆ యువతకు ఆ నిర్దేశం చేయవలసినటువంటి బాధ్యత మన ఏఐవైఎఫ్ పైన ఉందని చెప్పి తెలియజేస్తూ, మతానికి అతీతంగా, కులాలకు అతీతంగా.
సందర్భంగా మన ఎమ్మెల్యే గారు వనపర్తి నుంచి రావడం జరిగినది. మన ఆరు గంటలకు మన ర్యాలీ స్టార్ట్ అయితే అక్కడి నుంచి చూసినట్టు తీర్మానం అక్కడి నుంచి ఎప్పుడు వస్తాడా అనేటువంటి ఎదురు చూసినాం. మొత్తం మీద ముగింపు వరకు రావడం జరిగినది. పెద్దలు సాంబశివరావు గారు చెప్తూ మన మన కర్తవ్యం చెప్పారు. దాంట్లో భాగంగానే యూత్ అండ్ కల్చరల్గా ఇప్పుడున్నటువంటి యువతంతా గంజాయి మత్తుకు, డ్రగ్స్కి అలవాటు అవుతున్నది. దాన్ని అంతం చేయడానికి మనం ఏదన్నా ఒక ప్రోగ్రాం తీసుకోవాలని ప్రజానాట్య మండలిగా నేను ఒకటి పాట రికార్డ్ చేయడం జరిగినది. అది సాంబశివరావు గారు అదేవిధంగా పెద్దలు డీజీపీ గారితో టైం తీసుకొని మనం ప్రజానాట్య మండలి నుంచే దాన్ని ప్రదానం చేయాలనుకున్నాం. అదేవిధంగా మీరు కూడా యూత్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో గ్రామ శాఖలలో మన కమిటీలు ఉన్నాయి, రాష్ట్ర స్థాయిలో జిల్లా స్థాయిలో ఉన్నాయి. కాబట్టి అవేర్నెస్ కార్యక్రమాలు సదస్సులు పెట్టి ఎంజాయ్ పేరుతో గంజాయి వద్దు అనేటువంటి ప్రోగ్రాం తీసుకొని మనం భగత్ సింగ్ వర్ధంతి సందర్భంగా మనందరం నడదామని కోరుతూ, గంజాయి మత్తుకు మరిగితేవి, బతుకునే గాలికే వదిలితేవి, భ్రమలల్లో నిండారా మునిగితేవి, మనిషన్న సంగతే మరిసితేవి, చేజేతులారా చేజార్చుకుంటివిరా నీ జీవితం వెలుగులోన ఉన్న చీకటే గదరా నీకు దిన దినం, గంజాయి మత్తుకు మరిగితివి, బతుకునే గాలికే వదిలితివి, ఎన్నెన్నో తీయటి కలలు గన్నం, నీ మీదే ఆశలు పెట్టుకున్నాం, ఎర్రని ఎండల్లో మాడుతున్నాం, లేదా నకుండానే పంపుతున్నాం, పెద్ద పెద్ద చదువు చదువుతున్నావానిరా నా కొడుక నీవు పెద్ద పెద్ద చదువు చదువుతున్నావనిరా ఊరంతటా నిత్యము గొప్పగా మేము చెప్పినమురా నీదే ముచ్చట. నువ్వేమో గంజాయి మత్తుకు మరిగితివి, బతుకునే గాలికే వదిలితివి, వీకెండ్ పాటంటే ఉరికితివి, పబ్బుల్లో క్లబ్బుల్లో తడిసితివి, డబ్బున్న బాబుల పిల్లలతో తాగుతూ సందానాలాడితివి, నీ స్థితిని మరిచిపోయి వాళ్ళతో చేరావురా డిస్కో టిక్కులో, నీ భవితనే గాలికి వదిలేసినావురా కోకెను మత్తులో. కొడుకులారా నా బిడ్డలారా చేతులెత్తి మొక్కుతున్నా మీకు, ఎంజాయి పేరుతో గంజాయిని సేవించవద్దని చెబుతున్నారా, ఎంజాయి పేరుతో గంజాయిని సేవించవద్దని చెబుతున్నారా. Thank you.
పల్లె నరసింహన్న గారికి ధన్యవాదాలు. ఎందుకంటే.